మీ బంగారాన్ని సొమ్ముగా మార్చే బాధ్యత మాది. తాకట్టులో ఉన్నా సరే విడిపించి కొనబడును. వివరాలకు సంప్రదించండి కొమ్మూరి గోల్డ్, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ.
ఒకప్పుడు ఈ హార్ట్ బీట్ జగన్ జగన్ అని కొట్టుకుంటుందని చెప్పి నిండు అసెంబ్లీ సాక్షిగా చెప్పిన మీరు ఎంతో ట్రోలింగ్కి గురయ్యారు. ఇప్పుడు అదే హార్ట్ బీట్ చంద్రబాబు గారు చంద్రబాబు గారు అని కొట్టుకుంటుందా? What you answer?
Actually ఆ రోజు అసెంబ్లీలో మీరు నేను చెప్పిన డైలాగ్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఆ రోజు నేను ఆరోగ్యశ్రీ గురించి మాట్లాడుతున్నప్పుడు ఎప్పుడైతే హార్ట్ అటాక్ వచ్చి ఆ గుండె ఆగిపోతుందో, ఆగిపోయే గుండెకి స్టంట్ కానీ బైపాస్ సర్జరీ కానీ రెండు లక్షల విలువైన సర్జరీ చేయిస్తే ఆగిపోయే గుండె మళ్ళా కొట్టుకుంటే అది ఏమని కొట్టుకుంటుంది అధ్యక్ష? అది జగన్ జగన్ అని కొట్టుకుంటుందని నేను చెప్పా. కాకపోతే దాన్ని ట్రోలింగ్ అంటే ట్రోల్స్ ఎలా చేస్తారో మీరు అర్థం చేసుకోవాలి. నేను నా గుండె జగన్ జగన్ అని కొట్టుకుంటుందని చెప్పారు. ఓకే, దాన్ని కూడా నేను ఒప్పుకుంటా. కానీ నేను అది అనలేదు, కానీ అది ట్రోలింగ్ అయింది. కానీ ఇప్పుడు మీరు అంటున్నారు ఆ గుండె జగన్ జగన్ అని కొట్టుకునే గుండె ఏమైంది అని. ఇప్పుడు మీరు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉన్నారా? ఉంటే ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి ఎలా ఉందో మీరు ఒకసారి చూడాలి. గత ఐదు సంవత్సరాల్లో అమరావతి ఏమైంది? అమరావతి రైతుల్ని ఇరవై రోజులు జైల్లో వేసి వాళ్ళని కొళ్ళబొడిచారు, జుట్టు పట్టుకొని లాగారు. సో మూడు రాజధానులని మూడు ముక్కలు ఆట ఆడారు, పోలవరంని పొడిచేశారు. ఇక రోడ్ల సంగతి మీకు తెలుసు, గుంతల రోడ్లు. అంటే ఆ గుంతల రోడ్లు వెళ్తుంటే జగన్ అని నా గుండె కొట్టుకుంటుందా, లేకపోతే ఏమని కొట్టుకోవాలి? ఈరోజు మీరు పరిస్థితి చూస్తే మరి ముఖ్యంగా ఎస్సీస్ గురించి మాట్లాడాలంటే ఇరవై ఏడు పథకాలు చంద్రబాబు నాయుడు గారు ఏమిచ్చారో అవన్నీ రద్దు చేశారు. సప్లాన్ నిధులు ముప్పై వేల కోట్లు దారి మళ్లించారు. ఇంకా మీరు చెప్పాలంటే ఇక చాలా విషయాలు ఉన్నాయి. ఎప్పుడు కూడా మాట తప్పను మడమ తిప్పను అంటారు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఆయన నిత్యావసర సరుకుల ధరలైతేనేంటి, పెట్రోల్ ధరలు అయితేనేంటి, తర్వాత పన్నుల ధరలు అన్నీ కూడా పెంచేసి ఎట్లా ప్రజల సామాన్యుల నడ్డి విరిచేశారు. మరి ఇప్పుడు ఆ కుటుంబానికి ఆల్మోస్ట్ అంటే ఐదు సంవత్సరాలు ఎనిమిది లక్షల భారం సామాన్యుడి మీద పడింది. ఇంకా ఎస్సీస్ గురించి మాట్లాడాలంటే ఎన్నికల ముందు ఆయన ఒక ప్రామిస్ చేశాడు. అదేంటంటే రెండు వందల యూనిట్లు ఎలక్ట్రిసిటీ ఫ్రీ ఇస్తానని ఎస్సీస్కి. కానీ ఎన్నికల తర్వాత అది సర్వే చేయించి ఆ యొక్క ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా సగం కోత కోసి పథకాలన్నింటిలో, తర్వాత మీరు దళిత వాడల్లో ఉంటేనే, అంటే వాళ్ళు ఎక్కడైతే స్థలాలు ఇచ్చారో అక్కడ ఇల్లు కట్టుకుంటేనే మేము మీకు ఈ రెండు వందల యూనిట్లు ఫ్రీగా చేస్తామని చెప్పారు. అంటే మీరు ఒకటి ఆలోచించండి, అంటే దళిత వాడలంటే ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన, ఎస్పెషల్లీ నేనున్న నియోజకవర్గం తాడికొండ చూస్తే అక్కడ చెట్లు పెరగటం, ఎలక్ట్రిసిటీ లేదు, తర్వాత వాటర్ లేదు, ఎలాంటి ఫెసిలిటీస్ లేకుండా ఇల్లు ఎలా కట్టుకుంటారు? తర్వాత వాళ్ళు ఏం చేశారంటే జగనన్న కాలనీలు అనుకుంటూ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన టైంలో రెండు సెంట్ల భూమిని లాక్కొని మళ్ళా సెంటు చొప్పున పంచడం జరిగింది. సో మీరు కనుక గమనిస్తే అసైన్డ్ భూములు ఉంటాయి ఎస్సీలకి, మీకు తెలుసా?
అవును.
సో వాటన్నింటి కూడా జగనన్న కాలనీలు అనుకుంటూ అవన్నీ కూడా పన్నెండు వేల అసైన్డ్ భూముల్ని లాక్కోవడం జరిగింది. ఇంకా ఎస్సీస్ని చూస్తుంటే మీకు ఏమర్థమవుతుంది? వాళ్ళు బీఎస్సీ చదివితే ఎంఎస్సీ చదివే పరిస్థితి లేదు. ఎందుకంటే జియో సెవెంటీ సెవెన్ చేసి బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ అన్ని తీశారు. దళితులకున్న పథకాలు, ఇన్నోవా కార్లు పథకాలు అండ్ అది నొక్కేశారు. ఆల్మోస్ట్ నాలుగు లక్షల మందికి లబ్ధిదారులు చంద్రబాబు నాయుడు గారు రకరకాల పథకాలతో వాళ్ళని ఎడ్యుకేట్ చేసి వాళ్ళని ట్రైనింగ్ సెంటర్స్ పెట్టి, ఐఏఎస్ ట్రైనింగ్ సెంటర్స్ పెట్టి, తర్వాత విదేశీ విద్య అనే పథకాన్ని కూడా తీసుకొచ్చి చాలామంది దళితుల్ని అబ్రాడ్ కూడా పంపించడం మనం చూసాం. కానీ ఆ అంబేద్కర్ విదేశీ విద్య కాస్త పోయి జగనన్న విదేశీ విద్య, ఇవన్నీ చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది? అంబేద్కర్ గారు రాజ్యాంగ రచయిత, భారతరత్న, అంబేద్కర్ గారితో కంపారిజనా?